Hello future teachers, welcome to Sai B Ed Learning Hub channel. So future teachers, tomorrow మనకి ఎగ్జామ్ వచ్చేసి Understanding the Self ఉంది. సో ఎగ్జామ్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. అయితే టుడే ఎగ్జామ్ లెర్నింగ్ అసెస్మెంట్ చాలా బాగా రాసాం బ్రో అంటూ కామెంట్ చేశారు. So congrats future teachers, I hope అందరూ బాగా రాశారనుకుంటున్నాను. సో వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో టుమారో మనకు లెర్నింగ్ లెర్నింగ్ అసెస్మెంట్ కంప్లీట్ అయిపోయింది ఈరోజు. సో టుమారో అయితే మనకు Understanding the Self paper exam ఉంది. సో ఫార్టీ మార్క్స్కి ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. అందుకోసం నేను ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అన్ని కలెక్ట్ చేసి వాటికి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నింటినీ సబ్ హెడ్డింగ్స్ రూపంలో మీకు అందిస్తున్నాను. సో మీరు కనుక ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. B.Ed థర్డ్ సెమిస్టర్ చదువుతున్న మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాం ఫ్యూచర్ టీచర్స్. ముందుగా మనం చూసినట్లయితే అండర్స్టాండింగ్ the సెల్ఫ్లో మీనింగ్ ఆఫ్ the self చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సెల్ఫ్ గురించి అర్థం చేసుకోవడమే టోటల్ you syllabus మొత్తం ఉంటుంది. కాబట్టి మనం మీనింగ్ ఆఫ్ the self రాద్దాం future teacher first. So self refers to the total understanding of the who are the. ఇక్కడ మనకు సెల్ఫ్ గురించి చూసినట్లయితే ఒక మన వ్యక్తిగతం గురించి, మన థాట్స్, మన ఎబిలిటీస్, మన బిహేవియర్, అలాగే వీటన్నిటి గురించి సెల్ఫ్ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. మీరు ఇక్కడ సింపుల్గా చూసారంటే self is equal to I plus me అని ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా రాశాను. ఐ అంటే థింకర్, ఎవరైతే థింక్ చేస్తున్నారో వాళ్ళు ఐ వస్తుంది. అండ్ మీ అంటే ఆబ్జెక్టివ్ ఆఫ్ థాట్స్, ఇలాంటి థాట్స్ అయితే థింక్ చేస్తున్నారో వీటినే సెల్ఫ్ అంటాం ఫ్యూచర్ టీచర్స్. మనం ఇక్కడ ఇంట్రడక్షన్ బేసిక్గా ప్రతి దానికి ఇంట్రడక్షన్ రాయాలి కాబట్టి ఇంట్రడక్షన్ రాద్దాం ఫ్యూచర్ టీచర్స్. ముందుగా introduction. Understanding the self is an important area of study in their teacher education because teaching involves not only understanding learner but also understanding self. ఇక్కడ టీచింగ్ అండ్ లెర్నింగ్ ప్రాసెస్లో లెర్నర్ గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు, యాజ్ ఏ టీచర్గా సెల్ఫ్ మన గురించి మనం తెలుసుకోవాలని ఇక్కడ అడిగారు ఫ్యూచర్ టీ చెప్పారు future teachers. Their thoughts, feelings, abilities, strengths, weakness and behaviour pattern. It helps effective teaching and learning future teachers. ఇక్కడ మనకు ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే cognitive resources of the self. ఈ cognitive resources of the self గురించి మనకు Bloom's identified six domains of a cognitive resources. ఇక్కడ సిక్స్ డొమైన్స్ కూడా నీకు ఇక్కడ ట్రయాంగిల్ రూపంలో రాసి రాశాను ఫ్యూచర్ టీచర్స్. ఫస్ట్ మనకు కింద నుంచి పైకి వెళ్తుంది. ఫస్ట్ మనకు first knowledge, comprehensions, applications, analysis, synthesis, evaluations. ఈ సిక్స్ డొమైన్స్ గురించి మీరు రాయండి future teachers. So next question చూద్దాం ఫ్యూచర్ టీచర్స్. అండ్ అలాగే మనకు కాగ్నిటివ్ రిసోర్సెస్ ఆఫ్ the సెల్ఫ్లో independent thinking, critical thinking, creative thinking, decision making, problem solving, ఈ ఫైవ్ పాయింట్స్ ఒకసారి చదవండి ఫ్యూచర్ టీచర్స్, ఓన్గా రాయండి. అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి మనకు కాగ్నిటివ్ రిసోర్స్ అయిపోయాక అఫెక్టివ్ రిసోర్సెస్. ఈ అఫెక్టివ్ రిసోర్సెస్ అంటే ఏం లేదు future teachers, emotions, happy, sad, fear, scare, వీటన్నిటికి సంబంధించిన ఎమోషన్స్.
వీటిని వీటి గురించే ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. అయితే మనకు అఫెక్టివ్ రిసోర్సెస్లో ఎమోషన్స్ టూ టైప్స్ ఉంటాయి, పాజిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్. మీకు అర్థమయ్యే విధంగా ఈ విధంగా రాశాను ఫ్యూచర్ టీచర్స్. ఫస్ట్ మనకు పాజిటివ్ ఎమోషన్స్లో జాయ్. జాయ్ అంటే హ్యాపీనెస్, కాకపోతే ఇది తాత్కాలికమైన హ్యాపీనెస్ జాయ్. సెకండ్ లవ్, ప్రేమ. థర్డ్ హ్యాపీనెస్, ఇది కాస్త పర్మనెంట్గా ఉండే హ్యాపీనెస్. ఫోర్త్ వచ్చేసి అప్రిషియేషన్స్. ఇవన్నీ కూడా మనకు పాజిటివ్ ఎమోషన్స్. ఇక నెగిటివ్ ఎమోషన్స్ చూసినట్లయితే ఫియర్, యాంగ్రీ, జెలసీ, ఇవన్నీ కూడా మనకు నెగిటివ్ ఎమోషన్స్. వీటి గురించి మీరు సొంతంగా సబ్ హెడ్డింగ్స్ రాశాక ఓన్గా రాయండి ఫ్యూచర్ టీచర్స్, మీకు మంచి మార్క్స్ వస్తాయి. And third, what is meant by creative thinking? Creative thinking అంటే ఏంటనేది చాలా ఇంపార్టెంట్, మనకు చాలాసార్లు అడిగారు future teachers. Creative thinking is a process of bringing something new into being. Creative thinking అంటే ఏం లేదు ఫ్యూచర్ టీచర్స్, ఒకదాన్ని కొత్తగా ఆవిష్కరించడం, కనుగొనడమే. అయితే creative think thinking requires passion and commitment. Creative థింకింగ్కి మనకు ప్యాషన్ ఉండాలి. It requires imagination and taking risk. మనలో ఊహాశక్తి ఉండాలి, అలాగే రిస్క్ని బియర్ చేసేదంత కెపాసిటీ కూడా ఉండాలి future teachers. And components of creativity: fluency, flexibility, originality, elaborations. ఈ ఫోర్ సబ్ హెడ్డింగ్స్ని మీరు ఓన్గా రాయండి ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ ఫ్లూయెన్సీ చూసినట్లయితే పిల్లలకు ఓపెన్ ఎండ్ క్వశ్చన్స్ అడగడం వల్ల వాళ్ళు సమ్ మోర్ ఆన్సర్స్ ఇస్తూనే ఉంటారు ఫ్లూయెంట్గా. ఫ్లెక్సిబిలిటీ అనుకూలంగా ఉంటుంది, ఒరిజినాలిటీగా ఉంటుంది క్రియేటివిటీలో. ఎలాబరేషన్స్, వీటి గురించి మీరు రాయండి future teachers. And fourth question, what are the causes for negative relations with people based on caste system? ఈ కుల వ్యవస్థ వల్ల నెగిటివ్ రిలేషన్స్ ఎలా ఉన్నాయి ప్రజల్లో అని అడిగారు future teachers. The caste system has historically influenced social relations and in many cases it has created negative, unequal and discrimination relationship among people. ప్రజలలో వివక్షణ చూపిస్తుంది, నెగిటివ్గా ఉంటుంది, అలాగే అసమానతగా ఉంటుందని ఇక్కడ ఇంట్రడక్షన్ రాద్దాం ఫ్యూచర్ టీచర్స్. సో ఇంట్రడక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏం రాస్తున్నా కూడా ముందుగా ఇంట్రడక్షన్ రాయండి ఫ్యూచర్ టీచర్స్. అండ్ ఇక్కడ సెవెన్ సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయి. సోషల్ స్ట్రాటిఫికేషన్స్ అంటే సొసైటీలో ఇన్ఈక్వాలిటీస్, అన్ఈక్వ అన్ఈక్వల్గా ఉండడం, ఇవన్నీ ఉంటాయి future teachers. Second, discrimination of low caste people, ఎవరైతే చిన్న కులం వాళ్ళు ఉన్నారో వాళ్ళపైన వివక్షత చూపడం. థర్డ్ వచ్చేసి ల్యాక్ ఆఫ్ సోషల్ ఇంటరాక్షన్, ప్రజలలో సామాజిక ఇంటరాక్షన్ అనేది ఉండదు. ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్, ఆర్థిక అసమానతలు కూడా ఉంటాయి. Fifth, religious and cultural beliefs, వాళ్ళ రిలీజియస్ వీళ్ళ కల్చరల్కి బిలీఫ్స్కి డిఫరెంట్గా ఉండి క్యాస్ట్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. సిక్స్త్ వచ్చేసి lack of education and awareness, లో క్యాస్ట్లో ఉన్న వాళ్ళకు ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల అవేర్నెస్ ఉండదు. అండ్ సెవెంత్ వచ్చేసి పొలిటికల్ మ్యానిపులేషన్స్, రాజకీయ పరంగా కూడా చాలా తేడాలు ఉంటాయి. ఈ సెవెన్ సబ్ హెడ్డింగ్స్ని మీరు ఓన్గా రాయండి ఫ్యూచర్ టీచర్స్, మీకైతే మంచి మార్క్స్ వస్తాయి. And next question, what are the positive impact on globalization and culture? సాంప్రదాయం పైన పాజిటివ్ ఇంపాక్ట్ ఎలా చూపించింది గ్లోబలైజేషన్ అనేది అడిగారు ఫ్యూచర్ టీచర్స్. అయితే ముందుగా మనకు గ్లోబలైజేషన్ అంటే ప్రపంచీకరణ, ఎలాంటి బ్యారియర్స్ లేకుండా ఉండడమే globalization. It has globalization it has connected people, increased cultural understanding, cultural understanding అనేది పెరుగుతుంది. ఇక్కడ మనకు ఫైవ్ సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయి. Cultural exchange and sharing, cultural సాంప్రదాయానికి సంబంధించి ఒకరి ఒకరు ఎక్స్చేంజ్ చేసుకోవడం, షేరింగ్ చేసుకోవడం జరుగుతుంది. ట్రెడిషన్స్, ఫుడ్, ఫెస్టివల్స్ ఇవన్నీ. సో ఫ్యూచర్ టీచర్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే చాలా బయట డిస్టర్బెన్స్గా ఉంది. సో సారీ ఫ్యూచర్ టీచర్స్, అయితే నాకు ఇక్కడ ఎలాంటి ఆప్షన్ లేదు. మీకు ఎగ్జామ్ టుమారో ఉంది. సో అందుకనే ఇప్పుడు వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నా. సో సారీ ఫ్యూచర్ టీచర్స్, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఏవైనా ఉంటే. అండ్ మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. ఎందుకంటే మన ఛానల్ థౌ వన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరగా ఉంది. మీరు చేసే చిన్న సబ్స్క్రైబ్ చాలా హెల్ప్గా ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. నేను మీకు మీకోసం లాస్ట్ ఇయర్ పేపర్స్ నుంచి సబ్ హెడ్డింగ్స్ అన్నిటిని గ్యాదర్ చేసి రాసి మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయలేరా? I hope మీరంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. And next question, spread of knowledge. నాలెడ్జ్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. థర్డ్, ఇంక్రీజింగ్ కల్చరల్ అవేర్నెస్, సాంప్రదాయబద్ధమైన అవగాహన కల్పించడం. Fourth, improved communication across cultures, ఇక్కడ కమ్యూనికేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. And fifth, growth of multicultural societies. Multi multicultural societies అంటే వివిధ రకాల కల్చరల్స్ అన్నీ కలిసి ఒక సొసైటీస్గా ఫామ్ అవ్వడం, ఇవన్నీ గ్రోత్ అవుతాయి. And sixth question, how do you protect flora and fauna అని అడిగారు ఫ్యూచర్ టీచర్స్. ముందుగా మనం ఫ్లోరా చూసిన ఫూనా అంటే ఏమో చూద్దాం. ఫ్లోరా అంటే ప్లాంట్స్, ఫూనా అంటే animals. Plant animals are essential part of our ecosystem. Protecting them in important in biodiversity. Biodiversity అంటే జీవ వైవిధ్యము. ఈ జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవడం కోసం మొక్కలు అలాగే జంతువులు చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. సో వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ప్రొటెక్ట్ ఫ్లోరా అండ్ ఫూనా గురించి ఇప్పుడు తెలుసుకుందాం, ఎలాంటి కన్జర్వేషన్స్ తీసుకోవాలో. కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్స్, అడవులను కాపాడుకోవడం. Creating protected areas, national parks ఇలాంటివన్నీ ప్రొటెక్ట్ చేయడం, క్రియేట్ చేయడం. ప్రిజర్వింగ్ పొల్యూషన్, కాలుష్యాన్ని తగ్గించడం. Fourth, controlling hunting and poaching, అంటే వేటాడడం ఇవన్నీ తగ్గించడం. Fifth, supporting wildlife conservation programs. ఈ wild life program conservation acts వచ్చేసి nineteen seventy three future teachers, వీటి గురించి రాయండి. And sixth, reducing use of plastic, ప్లాస్టిక్ని తగ్గించడం. సెవెంత్, ఎంకరేజింగ్ ఆర్గానిక్ ఫార్మింగ్, సేంద్రియ వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేయడం. ఈ సబ్ హెడింగ్స్ రాయండి future teachers. Seventh question, explain the term conservation. Conservation అంటే ఏంటని అడిగారు future teachers. Conservation refers to the protection and preservation, management and sustainable use of natural resources as plants, animals, forests, water, soil and minerals. Conservation అంటే ఏమి లేదు ఫ్యూచర్ టీచర్స్, మనకు న్యాచురల్ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో జంతువులు, ప్లాంట్స్, ఫారెస్ట్స్, అడవులు, వాటరు, సాయిల్ వీటన్నిటిని యూజ్ చేసుకోవాలి. కాకపోతే ఎంత అవసరమో అంతవరకు యూజ్ చేసుకొని వీటిని ప్రొటెక్ట్ చేసి కన్జర్వ్ చేయడమే conservation. The main aim of the conservation is to maintain ecological balance and protect biodiversity. జీవ వైవిధ్యాన్ని కాపాడడమే కన్జర్వేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రొటెక్షన్ ఆఫ్ నేషనల్ రిసోర్సెస్, జాతీయ వనరులు కాపాడుకోవడం, ప్రిజర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవడం, Wild Life Protection Act, water conservations, pollution control, benefits of Future generations. Future జనరేషన్స్కి benefits ఏంటంటే మనం ఇప్పుడు కాపాడితే ఫ్యూచర్ జనరేషన్స్కి ఉంటాయి. ఇవన్నీ రాయండి future teachers. And next eighth question, what do you mean teaching competencies? Teaching competencies అంటే ఏంటని అడిగారు. Teaching competencies refers to knowledge, skills and abilities to teacher must possess to teach effectively, bring positive learning outcome. Class రూమ్లో టీచింగ్ కాంపిటెన్సెస్ని యూజ్ చేసి టీచరు ఏ విధంగా పాజిటివ్ లెర్నింగ్ అవుట్కమ్స్ అనేవి అడిగారు ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ చూసినట్లయితే professional knowledge, instructional skills, third class room management, fourth communication skills, fifth assessment skills, sixth use of technology. వీటి గురించి చాలా సింపుల్గా ఉన్నాయి సబ్ హెడ్డింగ్స్ కూడా ఫ్యూచర్ టీచర్స్. సో కాబట్టి బాగా రాయండి future teachers. And next question, how do you develop professional skills as a teacher? Professional స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలి ఒక టీచర్గా? Professional skills helps teacher improve their effectiveness, class room performances and student learning outcomes. ఇక్కడ ఎఫెక్టివ్ ప్రా ప్రొఫెషనల్ స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలో టీచర్ చూద్దాం future teachers. Pursuing professional education, professional ఎడ్యుకేషన్ని pursuing చేయడం, ఎగ్జాంపుల్ ట్రైనింగ్ సెంటర్స్లో పార్టిసిపేట్ చేయడం, ఇలాంటివన్నీ. సెకండ్ వచ్చేసి improving communication skills, third develops class room management skills, fourth participating in the collaborative learning, fifth life long learning. ఇవన్నీ లైఫ్ లాంగ్ నేర్చుకోవాలి ప్రొఫెషనల్ స్కిల్స్ అనేవి. ఈ ఫైవ్ సబ్ హెడ్డింగ్స్ రాయండి ఫ్యూచర్ టీచర్స్, మీకైతే మంచి మార్క్స్ వస్తాయి. And tenth question, explain the self spiritual awake awakening. Spiritual awakening, self spiritual awakening అడిగారు. సో సెల్ఫ్ అంటే ముందుగా నీకు తెలియజేశాను ఫ్యూచర్ టీచర్స్. అండ్ స్పిరిచువల్ అంటే డీపర్ మీనింగ్ ఆఫ్ లైఫ్, జీవితం గురించి డీపర్ మీనింగ్ తెలుసుకోవడమే సెల్ఫ్. ఫస్ట్ మనం చూసినట్లయితే self awareness, inner peace, third clarity and purpose, fourth positive thinking, fifth living in the present moment. ఈ ఫైవ్ సబ్ హెడ్డింగ్స్ కూడా చాలా సింపుల్గా ఉన్నాయి. మన గురించి మనం తెలుసుకోవాలి, ఇన్నర్గా పీస్గా ఉండాలి, క్లారిటీ అండ్ పర్పస్ ఉండాలి లైఫ్కి, పాజిటివ్ థింకింగే ఉండాలి, నెగిటివ్ థింకింగ్ ఉండకూడదు, living in a present moment, ప్రస్తుతాన్ని జీవించాలి, వర్తమానాన్ని. లెవెన్త్ వచ్చేసి contributions of Swami Vivekananda awaken one self to truth. One ఇక్కడ స్వామి వివేకానంద వచ్చేసి ట్రూత్ గురించి అడిగారు ఫ్యూచర్ టీచర్. స్వామి వివేకానంద జీవితకాలం పద్దెనిమిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల రెండు వరకు. Was a great spiritual leader, philosopher and discovery the truth, నిజాన్ని వెతికిన వ్యక్తి. సో ఈయన గురించి బ్రీఫ్గా రాద్దాం ఫ్యూచర్ టీచర్స్. నెక్స్ట్ చూద్దాం future teachers. Concept of the true self, awakening inner strengths, role of education in self awakening, services to humanity, మానవునికి సేవ చేయడం, రిమూవింగ్ ఫియర్ అండ్ వీక్నెసెస్, భయాన్ని బలహీనతలు పోగొట్టుకోవడం. సిక్స్త్ హార్మోనీ ఆఫ్ రిలీజియస్, అంటే ఎలాంటి గొడవలు కాన్ఫ్లిక్ట్స్ లేకుండా కొ కొలాబరేట్ అవ్వాలి. సో ఇవన్నీ చాలా important sub headings. And next మనం షార్ట్ ఆన్సర్స్ కంప్లీట్ అయ్యే ఫ్యూచర్ టీచర్స్. ఇప్పుడు లాంగ్ ఆన్సర్స్ చూద్దాము. ఫస్ట్ మనం పార్ట్ బిలో చూసినట్లయితే discuss the use of yogic practices, yoga practices వల్ల యూజెస్ ఏంటని అడిగారు. ఇంట్రడక్షన్ రాద్దాము. Yoga is an ancient Indian system that integrates Body, mind, spiritual yogic practices. ఇది ఫిజికల్గా, మెంటల్గా, అలాగే మన స్పిరిచువల్ ఆధ్యాత్మికంగా ఉంటుంది. It includes asanas, mudras, meditations. This practices physical health, mental health and spiritual health. Physic ఇక్కడ మనం చూసినట్లయితే physical uses, mental uses, spiritual uses, life style uses ఇవన్నీ ఉన్నాయి. మీకు ఒక్కొక్క దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్యూచర్ టీచర్స్. మళ్ళీ చెప్తున్న ఫ్యూచర్ టీచర్స్, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక physical uses of yogic practice చేసినట్లయితే ఇంప్రూవ్ ఫ్లెక్సిబిలిటీ, ఫిజికల్గా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది మన మన బాడీ మూమెంట్స్లో వీటన్నిటిలో. సెకండ్ వచ్చేసి ఎన్హాన్స్ స్ట్రెంగ్స్ అండ్ స్టామినా, మనకు బలాన్ని ఇస్తుంది, అలాగే స్టామినా ఇస్తుంది. థర్డ్ బూస్ట్ ఇమ్యూనిటీ, మనలో రోగనిరోధక శక్తిని ఇంప్రూవ్ చేస్తుంది. ఫోర్త్ కంట్రోల్ ఒబిసిటీ, ఒబిసిటీని కంట్రోల్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే mental uses of yogic practices. మెంటల్గా ఎలా డెవలప్ అవుతుంది యోగాని ప్రాక్టీస్ చేయడం వల్ల అంటే రెడ్యూసెస్ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ, మనలో ఉన్న స్ట్రెస్ని యాంగ్జైటీని తగ్గిస్తుంది. ఇంప్రూవ్ కన్జ కాన్సన్ట్రేషన్, మనకు ఏకాగ్రతను పెంచుతుంది. ఇంక్రీజ్ మెమొరీ పవర్, మనకు జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. ఫోర్త్ ఎమోషనల్ స్టాబిలిటీ ఉంటాము. రెడ్యూసెస్ డిప్రెషన్, డిప్రెషన్ని తగ్గిస్తుంది. అండ్ నెక్స్ట్ చూద్దాం future teachers, social uses of yogic practices. Promotes harmony and peace, శాంతిని ప్రమోట్ చేస్తుంది. And second enhance communication skills. Third encourage team spirit. And spiritual uses of yogic practices, self awareness, inner peace, higher consciousness. Life style uses of yoga, healthy habits, మనకు హెల్తీ హ్యాబిట్స్ ఇంప్రూవ్ అవుతాయి. అలాగే రెడ్యూస్ అడిక్షన్స్, మన ఎవరైనా దేనికైనా అడిక్ట్ అయ్యి అడిక్ట్ అయినా అవన్నీ తగ్గించుకోవచ్చు. ఎన్హాన్స్ ప్రొడక్టివిటీ, మనలో ఉత్పాదక శక్తి పెరుగుతుంది. మనం ఇక్కడ ప్రతి ఎస్సే క్వశ్చన్ దేనికైనా కానీ కన్క్లూజన్ రావడం చాలా important future teachers. Yogic practices provide holistic development by improving physical, mental, emotional and spiritual growth. So ఇది ఫస్ట్ ఎస్సే క్వశ్చన్, ఇది చాలా ఇంపార్టెంట్. దీని అయితే చాలా బాగా చూసుకోండి ఫ్యూచర్ టీచర్స్. ఈ క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండదు, మీ క్వశ్చన్ని బాగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం future teachers. And next question, what are the family responsibilities of person his family? ఒక కుటుంబంలో ఒక వ్యక్తి యొక్క బాధ్యతల గురించి అడిగారు. ఇంట్రొడక్షన్ రాద్దాం ఫస్ట్గా. Family is a important part in our social system. సామాజిక వ్యవస్థలో ఫ్యామిలీ అనేది చాలా important. Every person has a responsibilities towards their family. It will help well being of family. మంచిగా కుటుంబం ఉండడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ముందుగా ఇందులో కూడా చూసినట్లయితే emotional responsibility, financial responsibility, social responsibilities ఇవన్నీ ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. ముందుగా మనం ఫైనాన్షియల్ ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ చూద్దాం. ప్రొవైడింగ్ లవ్ అండ్ సపోర్ట్, కుటుంబానికి మనం లవ్ని సపోర్ట్ని అందించాలి. సెకండ్ అండర్స్టాండింగ్ అండ్ ఎంపతి, ఒకరిని మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళని అర్థం చేసుకోవాలి. థర్డ్ మెయింటైనింగ్ పీస్, శాంతిగా ఉండేలాగా ఉండాలి మన ఫ్యామిలీలో. అండ్ ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్, ఆర్థిక రెస్పాన్సిబిలిటీ బాధ్యతలు ఏంటో చూద్దాం. ఎర్నింగ్ అండ్ కాంట్రిబ్యూటింగ్, సంపాదించాలి అలాగే ఖర్చు పెట్టాలి.
అండ్ వచ్చేసి మనకు మేనేజింగ్ హౌస్ హోల్డ్ ఎక్స్పెన్సెస్, కుటుంబానికి సంబంధించి ఖర్చులు ఖర్చు పెట్టాలి. థర్డ్ వచ్చేసి social responsibilities, respecting each others, కుటుంబంలో ఒక వ్యక్తిని ఒకరు గౌరవించుకోవాలి. Participating in the family events, family ఈవెంట్స్లో అన్నింటిలో పార్టిసిపేట్ చేయాలి. అండ్ ఫోర్త్ వచ్చేసి రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ పేరెంట్స్, పేరెంట్స్ పైన రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ చిల్డ్రన్, చిల్డ్రన్స్ పైన పే రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. షేరింగ్ హౌస్ హోల్డ్ వర్క్, కుటుంబ వర్క్ని అందరూ షేర్ చేసుకోవాలి. సో ఇవన్నీ చాలా important question future teachers. So ఇవన్నీ చదువుకొని టుమారో కూడా అందరూ ఎగ్జామ్ బాగా రాయండి. టుమారో కూడా అందరూ బాగా రాసామంటూ కామెంట్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. I hope ఇదే పేపర్ రావాలనుకుంటున్నాను. ఒకవేళ పేపర్లో ఏవైనా కొంచెం అటు ఇటుగా అడిగినా ఇవే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయి, ఇవే రాయండి, మీకైతే మంచి మార్క్స్ వస్తాయి. Sub headings important. And so future teachers, all the best for tomorrow exam. And please subscribe and support future teachers. ఇది మాత్రం ఎవరు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇవన్నీ క్వశ్చన్స్ మొత్తం వెతకడం, ఆ తర్వాత వీటికి సబ్ హెడ్డింగ్స్ రాయడం, ఇదంతా చాలా వర్క్ ఫ్యూచర్ టీచర్స్. మీరైతే ఆ వర్క్ని గుర్తించి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఒకసారి చూడండి ఫ్యూచర్ టీచర్ చూడండి ఫ్యూచర్ టీచర్ చూడండి ఫ్యూచర్ టీచర్స్, ఇవన్నీ నేను మీకోసం రాసినవి. సో కాబట్టి మీకోసం ఇంత వర్క్ చేస్తున్నాను. మీరు వెంటనే చిన్న సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారనుకుంటున్నాను.